సో హై గైస్, మన టాలీవుడ్ నుంచి వచ్చిన కొన్ని Movies Update అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం. అలానే Thandel movie two days box office collection కూడా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నంబర్ వన్, PawanKalyan గారు నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి హరిహర వీరమల్లు. ఈ మూవీ షూటింగ్ అయితే కంప్లీట్గా అయితే అయిపోయింది అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మన PawanKalyan గారు తీసింది చాలా అంటే చాలా మూవీస్ అని చెప్పుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్ మూవీస్ అయితే తనైతే తీసిన అని చెప్పుకోవచ్చు. తన మూవీస్ టైటిల్ అయితే వేరే లెవెల్గా అయితే ఉంటుందని చెప్పొచ్చు. అలా ఇప్పటివరకు అయితే తమ్ముడు, బద్రి, ఖుషి అనే పేరుతో చాలా సినిమాలు అయితే రిలీజ్ అయిందని చెప్పొచ్చు. ఇప్పుడైతే జానీ అనే ఒక టైటిల్తో వేరే సినిమా అయితే తీస్తున్నారని చెప్పొచ్చు. అలా PawanKalyan మూవీ టైటిల్ మొత్తం వేరే వాళ్ళు అయితే యూస్ చేస్తున్నారని చెప్పొచ్చు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ అప్డేట్ వచ్చేసరికి MaheshBabu తను నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్. ఇంకా మూవీ టైటిల్ కూడా ఫిక్స్ అవ్వలేదని చెప్పొచ్చు. ఈ సినిమా అయితే రెండు వేల నుంచి మూడు వేల కోట్లు గ్రాస్ కొట్టే కెపాసిటీ అయితే ఈ సినిమాకి అయితే ఉందని చెప్పొచ్చు. ఆ లెవెల్లో భారీ బడ్జెట్, భారీ లెవెల్లో ఈ సినిమా అయితే రిలీజ్ అవబోతుందని చెప్పొచ్చు. ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి ఫైవ్ ఇయర్స్ అయితే కంపల్సరీ టైం అయితే పడుతుంది. ఎప్పుడు వచ్చినా అన్ని రికార్డ్ని లేపేసి కొత్త రికార్డ్ క్రియేట్ చేస్తుంది ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా థర్డ్ అప్డేట్ వచ్చేసరికి AlluArjun అన్న పుష్ప టూ సినిమా తర్వాత ఏ సినిమా తీయబోతున్నాడని చాలా మందికి అయితే బిగ్గెస్ట్ డౌట్ అని చెప్పుకోవచ్చు. పుష్ప టూ సినిమా తర్వాత మన AlluArjun అయితే త్రివిక్రమ్తో అయితే సినిమా అయితే తీయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఆ మూవీ టైటిల్ వచ్చేసరికి గాడ్ ఆఫ్ వార్. ఈ సినిమాతో మన AlluArjun అన్న బాక్స్ ఆఫీస్ మొత్తం ఉతికి ఆరేస్తాడని చెప్పొచ్చు. ఈ సినిమా కోసం కూడా చాలా మంది అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీ అప్డేట్ వచ్చేసరికి మన AlluArjun అన్న ఏప్రిల్ ఎయిత్ అయితే బర్త్డే రోజున అప్డేట్ అయితే ఇస్తాడంట మన త్రివిక్రమ్. చూడాలి వస్తుందో లేదో. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి prabhas. prabhas movie shooting అయితే చాలా స్పీడ్గా జరుగుతుంది. ఫౌజీ కావచ్చు, ఇంకా రాజాసాబ్, సలార్ టూ ఎప్పుడు మొదలు పెడతారంటే ఆఫ్టర్ ఎన్టీఆర్ ఇంకా ప్రశాంత్ కాంబినేషన్ తర్వాత ఈ సినిమా అయితే మొదలుపెట్టడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పొచ్చు, సలార్ పార్ట్ టూ. ఇంకా నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి RamCharan. RamCharan గారు గేమ్ చేంజర్ సినిమాతో చాలా అంటే చాలా బ్యాడ్ ఫేస్లో అయితే ఉన్నాడని చెప్పొచ్చు. తన ఆర్సీ సిక్స్టీన్ షూటింగ్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతుందని చెప్పవచ్చు. బుచ్చిబాబు నెక్స్ట్ లెవెల్ అయితే తీస్తున్నాడు అని చెప్పొచ్చు. ఈ సినిమా కోసం RamCharan గారు కూడా చాలా అంటే చాలా కష్టపడుతున్నారని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు. రాత్రి పగలు లేకుండా మన RamCharan గారు అయితే తన డెడికేషన్తో ఈ సినిమా వర్క్ అయితే చేస్తున్నాడు అని చెప్పొచ్చు. చూడాలి RamCharan గారికి ఏ సినిమాతో కంబ్యాక్ ఇస్తాడో. మనకి ఆర్సీ సిక్స్టీన్ మూవీతో కంబ్యాక్ ఇవ్వాలని మనమైతే కోరుకుందాం. ఇంకా నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ఎన్టీఆర్ వార్ మూవీలో ఒక విలన్ రోల్ అయితే చేయబోతున్నాడు అని చెప్పొచ్చు. ఈ సినిమా ఇదే ఇయర్లో అయితే రిలీజ్ అవబోతుంది అని చెప్పొచ్చు. క్లారిటీ అయితే అర్థమవుతుంది. వార్ టూ మూవీ షూటింగ్ వచ్చేసరికి మార్చ్ మంత్ నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది. Get ready fans. ఈ సినిమా అయితే దసరా ఆర్ డిసెంబర్లో అయితే రిలీజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. తండేల్ మూవీ డే టూ కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా డే వన్ ఇరవై ఒకటి కోట్ల గ్రాస్, డే టూ నలభై ఒకటి కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది. అలా టోటల్గా టూ డేస్కి నలభై ఒకటి పాయింట్ ఐదు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. షేర్ వచ్చేసరికి పద్దెనిమిది కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది నిజంగా అరాచకం. దీని గురించి మీరేమంటున్నారు కామెంట్ చేయండి. అజిత్ విడా ముయర్చి మూవీ డే టూ కలెక్షన్ గురించి మాట్లాడుకుంటే అరవై తొమ్మిది కోట్ల గ్రాస్, ముప్పై తొమ్మిది కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసింది. ఇంకా ఈ సినిమా హిట్ అవ్వాలంటే యాభై ఐదు కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి. చేస్తుందా లేదా కామెంట్ చేయండి. ఇది మన టాలీవుడ్ నుంచి వచ్చిన అప్డేట్ కావచ్చు. ఇంకా తండేల్ అజిత్ విడాముయర్చి కలెక్షన్ డే టూ. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.